ఎన్ నాగరాజు యాదవ్. నేను ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు జరిగినటువంటి బారు ఎలక్షన్లో జనరల్ సెక్రటరీగా మన వేనాటి చంద్రశేఖర్ రెడ్డి గారి ప్యానల్ కింద నేను నిలబడి ఉన్నాను. తర్వాత కౌంటింగ్ కూడా బాగా పీస్ఫుల్ అయింది, పీస్ఫుల్గా జరిగింది. తర్వాత చూస్తే మా యొక్క ప్యానల్లో పదిహేను మంది ఉన్నారు క్యాండిడేట్స్. మొత్తం కూడా అయ్యప్పరెడ్డి గారు వచ్చి ప్రెసిడెంట్గా, ఈదూరు భాస్కరయ్య గారు వచ్చేసేమో వైస్ ప్రెసిడెంట్గా, నేను వచ్చి జనరల్ సెక్రటరీగా, కేఎల్ నారాయణ గారు వచ్చి జాయింట్ సెక్రటరీగా, చందు చంద్రశేఖర్ గారు వచ్చేసేమో స్పోర్ట్స్ అండ్ కల్చరల్ సెక్రటరీగా, ముజిబర్ రహమాన్ వచ్చేసేమో లైబ్రరీ సెక్రటరీగా, తర్వాత కొత్తూరు రమాదేవి వచ్చి లేడీ రిప్రజెంటేటివ్గా, ఈ విధంగా పదహారు మందిని కూడా పదిహేను మందిని కూడా కంటెస్ట్ చేశాము. ఈరోజు మా యొక్క ప్యానల్ తరఫున చక్కగా ప్రతి ఒక్కరు కూడా చక్కగా దగ్గరుండి కష్టపడి మా మమ్మల్ని మాకు అత్యధిక మెజార్టీతో గెలిచేట గెలవటానికి కోఆపరేట్ చేశారు. వారందరూ కూడా పేరు పేరు వరుస ధన్యవాదాలు తెలుసు. మరి ముఖ్యంగా మా ప్యానల్ అధినేత శ్రీ why Chandrasekhar Reddy గారు, వేనాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, స్టేట్ బార్ కౌన్సిల్ మెంబర్ ఆయన ఆయన ఎంతో కష్టపడి ఆయన చేసినటువంటి కృషికి మేము మా యొక్క హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరం కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
మొత్తం పదకొండు వందల చిల్లర పోల పన్నెండు వందలు జరిగినాయి మొత్తం కూడా. అందరూ కూడా చక్కగా వచ్చి పార్టిసిపేట్ చేశారు. అంటే ఇది వరకు ఎప్పుడు కూడా జరగని రీతిగా చక్కగా ఈరోజు జరిగింది. మాకు జరిగిన ప్రతి ఒక్కరు కూడా మంచి కోఆపరేషన్ ఇచ్చారు. ఇటు పోలీస్ వారు కానీ పత్రికా విలేకరులు కానీ అందరూ కూడా మాకు సహకరించారు. వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా ఏ ఎనిమిది గంటల నుంచి మాకు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. దాని రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు పూర్తి పర్టికులర్స్, పూర్తి వివరాలు కూడా మేము ఇస్తాము.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.